ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్ వైపు అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అందరికీ నమస్తే అండి, నేను మీ Srikanth Yadav, TS properties. First time నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. రీసెంట్లీ రెనోవేషన్ చేసిన 3 BHK flat మనకు సేల్కి వచ్చిందండి. రీసేల్ అండి. ఫ్లాట్ వచ్చేసి లో బడ్జెట్లో వచ్చింది మనకి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి 6th ఫ్లోర్లో మనకు సేల్కి వచ్చింది. 1370 స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ 6th floor అండి. ఈ బిల్డింగ్లో మనకి 6th ఫ్లోర్లో సేల్కి వచ్చింది. ఈచ్ ఫ్లోర్ 6 ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో టోటల్ 6 ఫ్లోర్స్ అండి. ఇందులో వచ్చేసి అంటే ఫస్ట్ నుంచి 5th floor వరకు ఏమో 6 6 ఉంటాయి. 6th ఫ్లోర్లో ఏమో ఓన్లీ 4 ఉంటాయండి. టోటల్ బిల్డింగ్ వచ్చేసి మనకి 34 ఫ్లాట్స్ 34 ఉంటాయండి ఇందులో వచ్చేసి. ఇది మెయిన్ డోర్ అండి, చూస్తారు కదా. మనకి అక్కడ నుంచి మనం ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చాం కదా, అక్కడ సేఫ్టీ గ్రిల్ పెట్టుకుంటే మనకి ప్రైవసీగా ఉంటుంది. ఒక ఇండివిజువల్ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది అండి, మనకి ఇండివిజువల్ టైప్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. రీసెంట్లీ రెనోవేషన్ చేస్తారండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attach washroom ఉంది. కబోర్డ్స్ ఉన్నాయండి మనకి, అప్పుడు చేపించిన కబోర్డ్స్ ఉన్నాయి ఇవి. మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తారు అండి. మనకి పెయింటింగ్ వేస్తున్నారండి. పెయింటింగ్ మొత్తం అయిపోయినాక మనకి చాలా మంచిగా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. మాస్టర్ బెడ్రూమ్ మనకి వెస్టర్న్ ఇచ్చారండి. టాయిలెట్ వచ్చేసి. ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. 1370 స్క్వేర్ ఫీట్ అండి. 3 BHK Hyderabad కొత్తపేటలో, కొత్తపేట ఆర్కేపురంలో నియర్ బై SBI బ్యాంకుకి దగ్గరలో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. SBI bank ఉంటుంది కదండి, అక్కడ దగ్గరలో వచ్చింది ఫ్లాట్ వచ్చేసి. నియర్ బై మీకు ల్యాండ్ మార్కు SBI bank అండి. చూడండి మనకి హాల్ ఇది మొత్తము. అది మాస్టర్ బెడ్రూమ్ చూసినాము. ఇప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది సారీ, ఇది గెస్ట్ బెడ్రూమ్ అవుతుంది. పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. దీని కూడా అటాచ్ వాష్రూమ్ ఉన్నది. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చినాయి వాష్రూమ్లు. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 16 years old building అండి. బిల్డింగ్ వచ్చేసి 16 years building అండి ఓల్డ్ వచ్చేసి. ఈ ఫ్లాట్కి మనకి UDS ఉంటుంది అండి, అన్డివైడెడ్ షేర్ ఉంటుంది కదా. 35 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 35 గజాలు వస్తుంది మనకి.
బిల్డింగ్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్ కూడా ఈస్టే ఉంటుంది అండి. ఎంట్రన్స్ వచ్చేసి ఈచ్ ఫ్లోర్ 6 ఉంటాయి ఫ్లాట్స్ వచ్చేసి. టోటల్ 6 ఫ్లోర్ బిల్డింగ్ కాబట్టి ఓన్లీ మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఫస్ట్లో ఎంట్రన్స్లో. ఇది మనకి బాల్కనీ అండి. మీకు అక్కడ కిచెన్ పక్కన వాష్ ఏరియా వచ్చింది. ఈ బాల్కనీ ఇది మనకు ఒక కారిడార్ వచ్చింది, ఒక బాల్కనీ వచ్చింది, 3 వాష్రూమ్స్ వచ్చినాయి, 3 బెడ్రూమ్స్ వచ్చినాయి, కిచెను, వాష్ ఏరియా ఇవన్నీ ఉంటాయండి. మనకి పెయింటింగ్ వేస్తున్నారు, అది అయిపోయినాక మీకు చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతుంది చూడండి, అక్కడ వాష్ ఏరియా ఉంటుంది. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 65 లక్షలు చెప్తారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే 65 lakhs అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు కొత్తది 3 BHK కావాలంటే మినిమం 1 CR ఎబోనే పెట్టాల్సిందే అండి. ఇది రీసేల్ కాబట్టి మనకి 65 lakhs ఉంది. ఎవరైతే రీసేల్లో చూస్తున్నారో లో బడ్జెట్లో ఇది the best అండి 3 BHK. మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది, ప్రైమ్ లొకేషన్ అండి. మీకు near by Kothapet, sorry near by Nagole to LB Nagar road చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే దిల్సుఖ్నగర్ టువర్డ్స్ మనకి నేషనల్ హైవే విజయవాడ హైవే ఉంది కండి, దగ్గరలో ఉంటుంది. మీకు నియర్ బై ఆర్కేపురం హనుమాన్ టెంపుల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ప్రైమ్ లొకాలిటీ అండి. నియర్ బై మీకు any highway any road just kilometre లోపే ఉంటాయండి. మీకు ఒకవేళ ఓకే అనుకుంటే ఈ ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.